Hello all, this is Doctor Sripad Jayachandar, M S, consultant Ayurvedic surgeon and proctologist, Uma Piles Fistula Care and Uma Dental Care, Khammam. ఈరోజు చాలామంది మలద్వారం దగ్గర నొప్పి అంటే పైల్స్ వల్ల కానీ, ఫిస్టులా వల్ల కానీ, ఫిషర్ వల్ల కానీ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు విపరీతమైన నొప్పితో సఫర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ నొప్పి వచ్చినప్పుడు వాళ్ళు ఆగమాగంగా ఏం చేస్తూ ఉంటారంటే ఆ మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్ తీసుకుందామని కానీ, లేకపోతే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలవాలని కానీ తొందరలో ఎవరైతే నొప్పితో బాధపడుతారో పేషెంట్ కానీ వాళ్ళ వాళ్ళతో ఉండే కుటుంబ సభ్యులను కానీ కంగారు పెట్ కంగారు పెడుతూ ఆగం చేస్తూ ఉంటారు. వీళ్ళకి మెయిన్ ఒక చిన్న ట్రిక్ ఏంటంటే వాళ్ళు వెంటనే ఏదైనా నొప్పి వచ్చినప్పుడు కంగారు పడకుండా ఒక చిన్న సింపుల్ ప్రొసీజర్తో మనం ఆ నొప్పి నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. దాన్నే sitz bath అంటారు. ఇంట్లో సింపుల్గా చెప్పాలంటే మనం ఒక ఒక చిన్న టబ్బు తీసుకొని, అంటే మనం బట్టలు వాష్ చేసే టబ్బు లాంటిది చిన్న మనం కూర్చోడానికి వీలుగా ఉన్న ఒక టబ్బు తీసుకొని దాంట్లో గోరువెచ్చని నీళ్ళు అంటే లూక్వామ్ వాటర్, మరీ వేడిగా లేకుండా మరీ చల్లగా లేకుండా లూక్వామ్ వాటర్ గోరువెచ్చని నీళ్ళల్లో బాత్రూమ్ వెళ్ళిన వచ్చిన వెంటనే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడున్న కండరాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం రిలాక్స్ అయ్యి వెంటనే పెయిన్ నొప్పి నుండి ఉపశమనం వచ్చే అవకాశం ఉంది. తర్వాత నెమ్మదిగా దానికి సరిపడా డాక్టర్ ఎవరై ఎవరైతే ఉంటారో వాళ్ళని కన్సల్ట్ అవ్వడం వల్ల మనం ఏదైతే కంగారు ఉంటుందో నొప్పి ఉంటుందో వాటి వల్ల వాటి నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. మన చుట్టుపక్కల ఎవరైతే మన కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళని కూడా మనం గందరగోళంగా భయ భయాందోళన చేయకుండా ఉంటుంది. దాంతోపాటు ఈ sitz bath అనేది ఇంకా ఎలా ఉపయోగపడుతుందంటే ఎవరైతే సర్జరీస్ అంటే పైల్స్ కానీ, ఫిస్టులా కానీ, ఫిషర్స్ కానీ, ఏదైతే చీము ఆబ్సెస్లో డ్రైన్ చేసుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఎవరైతే మలద్వారం దగ్గర సమస్యలతో ఇబ్బంది పడతారో వాళ్ళు కంటిన్యూగా ఈ sitz bath చేయడం వల్ల, అంటే దీంట్లో ఏమీ పోయాల్సిన అవసరం లేదు, జస్ట్ గోరువెచ్చని నీళ్ళు సరిపోతాయి. అలా పోసి దాంట్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మూడు ట్వంటీ మినిట్స్ రెగ్యులర్గా కూర్చోవడం వల్ల ఆ ప్రాంతం ఏదైతే ఉందో హైజీన్ మెయింటైన్ అవుతుంది, ఆ కండరాలు కొంచెం రిలాక్స్ అవడం వల్ల పెయిన్ తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సెకండరీ ఇన్ఫెక్షన్స్ అంటే రకరకాల ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ వచ్చే అవకాశం తగ్గుతుంది. కాబట్టి ఎవరైనా మలద్వారం దగ్గర నొప్పి వచ్చిన వెంటనే కంగారు పడకుండా ఇంట్లో సింపుల్గా ఈ ప్రొసీజర్ చేసుకోవడం వల్ల ఈ నొప్పి నుంచి వెంటనే ఉపశమనం వచ్చే అవకాశం ఉంటే తర్వాత దీన్ని కన్సర్న్ డాక్టర్ కలిస్తే మీకున్న ప్రాబ్లం ఈ మూడిట్లో ఏది అనేది వాళ్ళు చూసి అప్పుడు డయాగ్నోజ్ చేయడం కానీ పెయిన్ కిల్లర్ సజెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ చిన్న ప్రొసీజర్ని పాటించడం వల్ల మీరు చాలా ఉపశమనం పొందే అవకాశం ఉందని. Thank you, thank you very much.